చూసుకొని ఈ విధంగా ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం ఇచ్చుకోండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఇచ్చేసేయాలి. దీని తర్వాత చెస్ట్ లూజ్ అయితే చూసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కాజా పట్టి కాడి నుంచి చంక దగ్గర వరకు ఎంత వచ్చిందో అంతైతే పెట్టుకోవాలి. ఒక రెండు ఇంచులు ఖర్చులోకి. ఇప్పుడు ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం. చెస్ట్ లూజు ఎనిమిదిన్నర వరకు వస్తే సరిపోతుందండి మనకి. ఇలా పెట్టుకున్నామంటే ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏం ఇబ్బంది ఉండదు మనకి. ఇలా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు, ఈ కస్టమర్కి ఈ బ్లౌజ్ కన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాలండి. పొడవు కొంచెం పొట్టిగా ఉందంట ఇది. ఇక్కడ కింద మనం పొడవు పెట్టాలి అనుకున్నప్పుడు ఇక్కడ కింద తీసేసుకోవాలి అన్నట్టు. మనం పొడవు పెట్టాలి అనుకున్నప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు అనేది మనం కింద సైడే తీసుకోవాలి. ఇదిగోండి, ఇంత పొడవు పెడుతున్నా, ఇంత పొడవు పెడుతున్నాను ఇక్కడికి ఇక్కడికి. ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాను. ఇలాగ పొడవు అయితే తీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచు నెక్ పెట్టుకోవాలండి. తర్వాత బ్లౌజ్ మట్టి షోల్డర్ తీసుకోవాలి, ఇరువైపులా ఇలా పెట్టేసుకోవాలి. చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర తీసుకోండి, సరిపోతుంది. ఐదున్నర ఒకటిన్నర ఇంచ్ అయితే తీసుకోండి కార్నరు. ఈ విధంగా గీసేసుకున్నామంటే రౌండ్ సరిపోద్ది. కింద నెక్ వచ్చేటప్పటికి ఐదు ఇంచులు రావాలి, కుడితే ఇక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ దీనికి వచ్చేటప్పటికి పార్ట్ నెక్ పెడుతున్నానండి. పార్ట్ నెక్ కాదు, ఒక షేప్ నెక్ అనమాట. ఈ ఈ నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే మనం నెక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకుందాం. క్రాస్.